హలో అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి, పచ్చిమిర్చితో గోంగూర పచ్చడి రెసిపీ చేసేద్దాం. వచ్చేయండి. ముందుగా పచ్చిమిర్చి తీసేసుకొని నీట్గా కడుక్కొని తొడిమలు తీసేసి పీసెస్ చేసుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. నేను తీసుకున్నది తెల్ల గోంగూర, అది కొంచెం పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు నానబెట్టుకుంటున్నాను. కొంచెం చింతపండు తీసి కడిగేసి కొంచెం వాటర్ వేసేసి నానబెట్టుకోండి. అలాగే మనకి వెల్లుల్లి కూడా కావాలి, వెల్లుల్లి కూడా బౌల్లో వేసి పక్కన పెట్టుకోండి. మనం ముందుగా తుంచుకొని పెట్టుకున్న పచ్చిమిర్చిని స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని మగ్గనిద్దాం. గోంగూర పచ్చడి కాబట్టి మనకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకే నేను ఎక్కువ క్వాంటిటీ పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. అలాగే దాంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకోండి. కొత్తిమీర ఉంటే కూడా వేసేసుకోవచ్చు, కానీ అవన్నీ వేస్తే మనకు గోంగూర ఫ్లేవర్ తగ్గిపోతుంది కాబట్టి నేను కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. అవి మొత్తం ఇలా మగ్గనివ్వాలి. తర్వాతకి మన మిక్సింగ్ జార్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాం. అవి తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాతకి దాంట్లోనే మన గోంగూర ముందుగా కడిగి నీట్గా చిల్లుల గిన్నెలో వేసేసుకుంటే వాటర్ మొత్తం కిందికి వినికిపోతుంది. దాన్ని ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసి మగ్గించుకుందాం. గిన్నెలో వేసేసి మూత పెట్టేద్దాం. అలా మూత పెట్టేయడం వల్ల ఆవిరికి అది మొత్తం కొంచెం ఉడికిపోతుంది కింద, అలా మనకి కలుపుకోనికి ఈజీగా ఉంటుంది. అలా అయిన తర్వాతకి మూత తీసేసి ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చూడండి, ఉడికిపోతుంది హీట్కి, ఇలా అయిపోతుంది. అలా అయిన తర్వాతకి అందులో వాటర్ క్వాంటిటీ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్తో ఆ గోంగూర మొత్తం ఉడికిపోతుంది. అలా మొత్తం ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఉడకనివ్వాలి. ఇది నా స్టైల్లో కాదు, మా అత్తయ్య గారి స్టైల్లోనే. మా అత్తయ్య గోంగూర పచ్చడి చాలా రకాలుగా పెడుతుంది. పులిహోర గోంగూర, ఎండుమిర్చితో గోంగూర పచ్చడి చాలా రకాలుగా చేస్తుంది. అందులో ఇది ఒక స్టైల్. అది మొత్తం వాటర్ మొత్తం ఎనికిపోయాక ఇలా మనకి ఉడికిపోతుంది. దాన్ని పక్కన పెట్టి చల్లార్చుకుందాం. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేడి చల్లారాక మనం మిక్సింగ్ జార్లో తీసేసుకొని కొంచెం వెల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని మొత్తం ఒకసారి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును కూడా వేసేసుకుందాం. వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం.
మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాతకి మనం ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాం. గోంగూరనంతా మిక్సింగ్ బౌల్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసేసుకొని మరీ మెత్తగా అవ్వనవసరం లేదు, కొంచెం నార్మల్గా అవుతే సరిపోతుంది. దానిని మనం ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం పల్లీలు, కొంచెం కరివేపాకు వేసేసుకుందాం. కొంచెం మినప్పప్పు వేసేసుకుందాం. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అందులోనే కొంచెం పసుపు వేసేసుకుందాం. పసుపు వేసేసుకొని మొత్తం కలుపుకుందాం. గోంగూర పచ్చడిని తాలింపు పెట్టుకొని తినేవాళ్ళు ఉంటారు, లేకపోతే అలా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో వేసేసుకొని అలా అయినా తినేస్తారు. కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గోంగూర పచ్చడిని మొత్తం ఆ కళాయిలో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకొని ఆ పల్లీలు, ఆ ఎండుమిర్చి మనం వేడి వేడి అన్నంలో వేసేసుకొని ఒక్కొక్క ముద్దకు పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుంది.